Hi friends, welcome to Dillu Karishma's kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చూడబోతున్న రెసిపీ వచ్చి ఎగ్ లచ్చా పరాటా. ఈ ఎగ్ లచ్చా పరాటాని ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఎగ్ లచ్చా పరాటాకి కావాల్సిన పదార్థాలు: ఒక మూడు వరకు గుడ్లను తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక మూడు వరకు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఒక టమాటోని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు మైదాని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. మన ఎగ్ లచ్చా పరాటా తయారు చేయడం కోసం ముందుగా ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని ఆయిల్ని యాడ్ చేసుకుని ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఉప్పు రెండు పిండిలో బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుని కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బాగా చక్కగా సాఫ్ట్ డోలాగా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలి పిండి మొత్తానికి కూడా. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఇప్పుడు మన ఎగ్స్ ఉన్నాయి కదా, మనం తీసుకున్న మూడు ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి మనం తీసుకున్న ఉల్లిపాయ, టమాటో, అన్నీ పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటన్నింటినీ ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోమ్ లాగా వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత దీన్ని రెడీగా పక్కన పెట్టుకుని మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని చూద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఒకసారి కొద్దిగా నీట్ చేసుకుని ఇప్పుడు ఈ పిండిని ఎన్ని పార్ట్స్గా మనం డివైడ్ చేయగలిగితే అన్ని పార్ట్స్గా చేయాలి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా ఎన్ని చేయగలిగితే అన్నీ చేసి తీసుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకైతే నేను ఒక ఐదు పిండి ముద్దల వరకు డివైడ్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా రౌండ్ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా కిచెన్ టాప్ పైన కానీ లేదంటే ఒక ఏదైనా చాపింగ్ బోర్డ్ పైన కానీ ఈ విధంగా కాస్త పొడి పిండిని జల్లుకుని ఇలా రౌండ్గా మొత్తం ఐదు కూడా చపాతీలని రోల్ చేసి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసి తీసుకోవాలి. ఇలా ఈ థిక్నెస్ ఉన్నట్టుగా రోల్ చేయాలి ఫ్రెండ్స్. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మొత్తం అన్నీ ఈ విధంగా రోల్ చేసి తీసుకోవాలి. నేను ఐదు కూడా చక్కగా రోల్ చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఏం చేయాలో చూద్దామా మరి. ఇలా ఒక చపాతీని తీసుకుని ఇప్పుడు ఒక చపాతీ పైన కాస్త ఆయిల్ని ఈ విధంగా గ్రీస్ చేయాలి.
ఇలా ఆయిల్ బ్రష్తో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ ఇలా ఆయిల్ని చక్కగా గ్రీస్ చేసుకుని దానిపైన కాస్త పొడి పిండిని చల్లుకోవాలి. ఇలా చల్లుకొని మరొక చపాతీని దీనిపైన ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని మళ్ళీ దీనిపైన కూడా కాస్త ఆయిల్ని గ్రీస్ చేసి దీనిపైన సేమ్ మళ్ళీ పొడిపిండిని చల్లుకోవాలి. ఈ విధంగా పొడిపిండిని కూడా మొత్తం జల్లుకుని మళ్ళీ దీనిపైన మరొక చపాతీని వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూగా వన్ బై వన్ మొత్తం ఐదు చపాతీల్ని కూడా చేసుకోవాలి. ఈ విధంగా పైన ఆయిల్ని కాస్త మళ్ళీ గ్రీస్ చేసుకుని ఇప్పుడు ఐదు చపాతీల్ని కూడా ఈ విధంగా రోల్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకుంటూ రావాలి ఐదు చపాతీస్ని కూడా. చేత్తో నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలాగే చేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. చేసి ఈ విధంగా చేయాలి. ఇలా చేసి ఇప్పుడు ఏదైనా నైఫ్తో కానీ లేదంటే పిజ్జా కట్టర్ ఉంటే మీ దగ్గర పిజ్జా కట్టర్తో కానీ కట్ చేయొచ్చు. ఈ విధంగా అన్నీ సమంగా వచ్చినట్టు కట్ చేయాలి. పిండి ముద్దలన్నీ సమానంగా రావాలి. ఈ విధంగా కట్ చేసుకుని చేత్తో చూపిస్తున్నట్టు ఈ విధంగా కాస్త ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి తీసుకోవాలి. మొత్తం ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ వీటిని రోల్ చేయాలి. రౌండ్గా వచ్చేటట్టుగా రోల్ చేయాలి. రౌండ్గా అంటే మరీ రౌండ్గా రావు ఫ్రెండ్స్, షేప్ అనేది అంత ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్. ఎలా వస్తే అలా రోల్ చేసి తీసుకుని ఇప్పుడు మన లచ్చ పరాటా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒక ఐరన్ ప్యాన్ని కానీ లేదా స్టీల్ ప్యాన్ని కానీ పెట్టుకోవాలి. మనం ముందుగా అన్నీ రోల్ చేసి ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా. ఈ విధంగా కాస్త ఆయిల్ని గ్రీస్ చేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఒక పరాటాని దీనిపైన వేసి కాస్త కాలేలాగా కాల్చుకుందాం. ఈ విధంగా ఒకవైపు కాస్త కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుని ఇలా కాల్చుకుందాం. పూర్తిగా కాలాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఈ విధంగా కాస్త కాలితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని ప్లేట్లోకి తీసుకుని అంటే పరాటాని దీనిపైన కాస్త ఆయిల్ని గ్రీస్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఈ విధంగా ఆమ్లెట్ లాగా వేసుకుని దానిపైన పరాటాని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆమ్లెట్ పైన పరాటాని వేసుకుని టర్న్ చేసుకుని చూస్తున్నారు కదా, ఎంత చక్కగా మంచి రెడ్గా కాలింది కదా గోల్డెన్ కలర్లో. దానిపైన మళ్ళీ కాస్త ఆమ్లెట్ మిశ్రమాన్ని వేసి ఈ విధంగా పచ్చి పరాటానైనా వేసి కాల్చొచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ, లేదంటే నేను ముందుగా చూపించినట్లు పూర్తిగా కాస్త పరాటాని కాల్చుకుని అప్పుడైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. రెండు వైపులు బాగా కాలేలాగా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే చాలా చక్కటి రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుని మిగతావన్నీ కూడా ఈ విధంగా చక్కగా కాల్చుకుంటే మన ఎగ్ లచ్చా పరాటా అనేది ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీగా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను మీకు కట్ చేసి కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత చక్కగా లేయర్స్ అనేవి వస్తాయో ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో. ఇలా కట్ చేసి పిల్లలకి ఈ విధంగా టమాటా కెచప్ కొద్దిగా ఇచ్చారంటే ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ పిజ్జా ఫీల్తో తింటారు ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా తప్పకుండా నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ మీరు ప్రిపేర్ చేసి టేస్ట్ మీకు ఎలా కుదిరిందో డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి. అలాగే easy and tasty healthy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.